నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. డీకే శివకుమార్ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, ఆ పార్టీకి చాలా స్ట్రాంగ్గా నిలబడ్డ వ్యక్తి, ఆర్థికంగా కానీ మనోరకంగా కానీ. ఎప్పుడు? బిఫోర్ మే 2023కి ముందు. వాస్తవానికి సిద్ధరామయ్య కన్నా కూడా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారకుడు డీకే శివకుమార్. ఈ సంగతి పార్టీ అధిష్టానానికి కూడా తెలుసు, దాంట్లో ఎటువంటి సందేహాలు లేవు. అప్పట్లో ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలనే యోచన, ఆలోచన అప్పటికీ ఇప్పటికీ కూడా డీకే శివకుమార్కి ఉంది, దాంట్లో కూడా ఏది దాచుకోవడం లేవు. అయితే శివకుమార్ పార్టీని, పార్టీ ప్రస్తుత పరిస్థితిని, పార్టీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని చాలా మౌనంగా వ్యవహరిస్తున్నారు. అది ఆయన బలహీనత అని కానీ, అది ఆయన చేతకానితనం అని కానీ కనుక కాంగ్రెస్ అధిష్టానం భావిస్తే అది పార్టీకి నష్టం. ఎందుకంటే రీసెంట్గా ఒక 3-4 రోజుల క్రితం నుంచి కర్ణాటకలో జరుగుతున్న ఒక ఇది ఏమిటంటే, 2.5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి పీఠం మీద సిద్ధరామయ్య ఉండాలి అని, తదుపరి 2.5 సంవత్సరాలు డీకే శివకుమార్ ఉండాలి అని ఒక అగ్రిమెంట్ కుదిరింది అని 2023లో ఏప్రిల్ మేలో ఆ సందర్భంలో ఎన్నికల ప్రచారం తర్వాత ప్రభుత్వం ఫార్మేషన్కి వచ్చేసింది అన్న ఇదైన తర్వాత ఈ వార్త చాలా ఎక్కువ ప్రచారంలోకి వచ్చింది. వాస్తవానికి డీకే శివకుమార్నే ముఖ్యమంత్రి చేస్తారేమో అన్నంతవరకు పరిస్థితి వెళ్ళింది. Somehow for various reasons including కాంగ్రెస్కి మళ్ళీ అధికారం రావడమే చాలా గొప్ప, దాన్ని నిలబెట్టుకోవడం చాలా అవసరం ఉన్న పరిస్థితిలో వాళ్ళిద్దరి మధ్య ఒక కాంప్రమైజ్ జరిగిందనేది అప్పట్లో జరిగిన ప్రచారము, ఆ వార్తలు చాలా వచ్చాయి. ఇప్పుడు ఒక సందర్భంలో డీకే శివకుమార్ అంటే ఈ అగ్రిమెంట్ కుదిరింది, అయితే ఈ అగ్రిమెంట్ కోసం నేను పార్టీ అధిష్టానం మీద ప్రెషరైజ్ చెయ్యను, I don't pressurize party high command అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. దాని మీద చీఫ్ మినిస్టర్ ఏమంటాడు, లేదు అసలు మా మధ్య అటువంటి అగ్రిమెంట్ ఏం లేదు, there is nothing like that అని చీఫ్ మినిస్టర్ చెప్పాడు సిద్ధరామయ్య. చెప్పగానే దాని మీద డీకే శివకుమార్ ఇచ్చిన ప్రతిస్పందన చాలా బాగుంది, అది ఆయన అభినందించాలి కూడా. ఆయన ఏమన్నా అంటే, once chief minister said it was final, nothing more nothing less అన్నాడు. అంటే అది అంటే పార్టీ లాయల్టీయా, సిద్ధరామయ్య లాయల్టీయా, శివకుమార్ యొక్క పర్సనాలిటీయా?
వీటన్నిటినీ తీసుకుంటే నాకు కనపడింది it is Shivakumar's personality, nothing else. Party కోసం కాదు, సిద్ధరామయ్య కోసం కాదు, ఇంకొక దానికోసం కాదు. ఎందుకంటే పార్టీ కోసం అయితే అది వేరుగా ఉంటుంది, పర్సనాలిటీ అంటే సిద్ధరామయ్య కోసం అయితే అది వేరుగా ఉంటుంది. కాదు, ఇది నా వ్యక్తిత్వం, this is what I am. Party పవర్లోకి రావడానికి కష్టపడ్డాను, పవర్లోకి వచ్చింది, ఫలానా వాడిని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ఇది హైకమాండ్ చెప్పింది, దానికి ఒప్పుకున్నాను. ఇప్పుడు 2.5 సంవత్సరాల తర్వాత ఆ అగ్రిమెంట్ అమలు చేయాల్సిన పూచేవరిది సిద్ధరామయ్యది కాదు, పార్టీ హైకమాండ్ది. పార్టీ హైకమాండ్ దాన్ని చేస్తుందా లేదా అనేది పార్టీ హైకమాండ్ ఇష్టం, నాకు సంబంధం లేదు. అంటే మాట ఇచ్చింది నిలుపుకోవాల్సి, మాట ఇచ్చిన వాళ్ళు నిలుపుకోవాలి, నిలుపుకోకపోతే అది వాళ్ళ తప్పు, ఆ మాట తీసుకున్నవాడు తప్పు కాదు కదా. That's what he's. అంటే the way he responded to the media or to the comments in this one is increased his personality. అంటే yes, a leader should be like this. ఇప్పుడు అంటే ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ అంటే మనం 2024 చివరికి వచ్చాం కదా, ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ రెండు చోట్ల చాలా గట్టిగా దెబ్బతింది. ఇక్కడ హర్యానాలో దెబ్బతింది, మహారాష్ట్రలో దెబ్బతింది. ఈ రెండు చోట్ల yes we are going to coming to power, the next moment we are in power అని చెప్పి చెప్పుకొచ్చిన స్టేజ్ నుంచి వేర్ you are in స్టేజ్కి వచ్చేసారు వాళ్ళు. ఇది పార్టీకి ఇబ్బంది, పార్టీ భవిష్యత్తుకి ఇబ్బంది. దీనిని దృష్టిలో పెట్టుకుని డీకే శివకుమార్ చాలా హుందాగా ప్రవర్తించాడు. పార్టీని అంటే పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అదేదో కింద నుంచి లాగేయడం కాకుండా, ఎస్ పార్టీ కష్టాల్లో ఉంది కదా, I will stand with the party, I will stick what I is told. నేను పార్టీ నాయకత్వానికి సీఎం చెప్పిన దానికి బద్ధుడినే ఉంటాను అంతవరకే, I'm not dragging it further అని చెప్పి చెప్పాడు. ఈ టైప్ ఆఫ్ లీడర్షిప్ పార్టీలకు అవసరం. అటువంటి లీడర్షిప్ని ఆనర్ చేయడం పార్టీల బాధ్యత. వాళ్ళు చేస్తారా లేదా అది కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ వ్యవహారం, దాంతో ఎవరికి సంబంధం లేదు, నాకు కూడా, నాతో సహా ఎవరికి సంబంధం లేదు. But it is party's responsibility to keep such a leader with a dignity, respecting him and honouring him.